Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము త్వరలో మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుందా, మూడవ ప్రపంచ యుద్ధ కాలములోనే మరి అబద్ధ క్రీస్తు అనేటటువంటి వ్యక్తి బయలుపడతాడా, bible వచనాలు ఏం చెప్తా ఉన్నాయి ఫ్యూచర్ గురించి అనేది మనం క్రిస్టల్ క్లియర్గా తెలుసుకుందాం. కంటెంట్లోనికి వెళ్లే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పిల్లలు, ఇప్పుడు కనుక మనం గమనించినట్లయితే ప్రపంచములో ఎటువైపు చూసినా మనకు యుద్ధమే కనిపిస్తోంది. మనం చూస్తా ఉన్నాం రష్యా ఉక్రెయిన్ మధ్యన యుద్ధాన్ని మనం చూస్తా ఉన్నాం. అలాగే ఇజ్రాయేలు తన చుట్టుపక్కల ఉన్న దేశాలతో అనేక ఉగ్రవాద సంస్థలతో పోరాడుతున్న తీరు ఒకవైపు మనకు కనిపిస్తుంది. మూడో వైపు కనుక మనం చూసినట్లయితే ఇండియా అలాగే పాకిస్తాన్ మధ్యన యుద్ధ పరిణామాలు, ఉద్రిక్తత పరిస్థితులను కూడా గత రెండు రోజులుగా మనము గమనిస్తూనే ఉన్నాం. అయితే ప్రపంచము మరి అంతానికి చేరుకునే దశలో ఇటువంటి పరిస్థితులు సంభవిస్తాయని యేసుక్రీస్తు ప్రభుల వారు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో తెలియజేశారు. ఆయన ఏం చెప్పారంటే, అంత్యకాలము ఎలా ఉండబోతుందంటే భూకంపాలు వస్తాయట, కరువులు వస్తాయట, రాజ్యము మీదకి రాజ్యము, దేశము మీదకి దేశము లెగుస్తాయట, యుద్ధములను గురించి యుద్ధ సమాచారముల గురించి మీరు వింటారని ఆయన చెప్పాడు. అలాగే అనేక మంది అబద్ధ క్రీస్తులు తామే దేవుడునని మరి ప్రకటించుకుంటారు అన్న విషయాలను కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే పిల్లారా, ఇప్పుడు ప్రపంచ సామాజిక పరిస్థితులను కనుక మనం చూసినట్లయితే కరువులు, భూకంపాలు, అనేక మంది అబద్ధ మరి ప్రవక్తలు, అలాగే యుద్ధములు, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటిని చూసి కొంతమంది అడిగే ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు యుద్ధాలు వస్తే యేసు రెండవ రాకడ వచ్చేసినట్టేనా అండి? ఎందుకు ఇలా చెప్తా ఉన్నారు? అసలు యుద్ధాలు లేని కాలం ఎప్పుడుంది? ఇప్పుడు దాకా కరువులు లేని కాలం ఎప్పుడుంది? భూకంపాలు లేని కాలం ఎప్పుడుంది? చరిత్రను మనం గమనించినట్లయితే చాలా సందర్భాలలో ఈ భూకంపాలు, కరువులు, యుద్ధాలు అన్నీ సంభవించేవే కదా. మరి ఇప్పుడే యేసు వస్తాడని మరి ఎట్లా చెప్పగలుగుతారని చాలామంది ప్రశ్నిస్తారు. అయితే ప్రియులారా గమనించండి, భూకంపాలు ఇప్పటి వరకు చాలా వచ్చి ఉండొచ్చు, కానీ అంత్యకాలములో ఒక పరాకాష్ఠ దశకు అవి చేరుకుంటాయి. అలాగే కరువులు ఇప్పటి వరకు చాలా వచ్చి ఉండొచ్చు, కానీ ప్రపంచము మునుపెన్నడూ చూడని భయంకరమైన కరువు అంత్య దినాలలో రాబోతా ఉంది. యుద్ధాలు, మరి ప్రపంచము అనేకమైన యుద్ధాలకు వేదిక అయింది ఈ భూమి, కానీ ప్రపంచములో పరాకాష్ఠ స్థాయి భయంకర యుద్ధము, మునుపెన్నడు మానవాళి చూడనటువంటి ఒక యుద్ధము రాబోతా ఉంది. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్న ఒక పరాకాష్ఠ స్థాయి, ఒక అల్టిమేట్ లెవెల్ ఆఫ్ థింగ్స్ అంత్యకాలములో జరుగుతాయని bible తెలియజేస్తుంది. అయితే కనుక ప్రియులారా మనం గమనించినట్లయితే ఇవన్నీ కూడా మరి మూడవ ప్రపంచ యుద్ధము వైపు ప్రపంచము నడుస్తూ ఉందా అంటే bible మనకి క్లియర్గా ఎక్కడా కూడా మూడవ ప్రపంచ యుద్ధం అనేది వస్తుందని చెప్పలేదు. కానీ ఒక మహాయుద్ధం అయితే భవిష్యత్తులో రాబోతుందని bible ఆధారంగా చేసుకుని మనం చెప్పొచ్చు. అయితే ఆ మహాయుద్ధము తర్వాత ప్రపంచములో ఉన్న పరిస్థితులన్నీ కూడా అల్లకల్లోలముగా మారిపోతాయని, ప్రజలు యుద్ధం అనేటేనే భయపడేటువంటి రోజులు రాబోతా ఉన్నాయని, ఆ యుద్ధము కారణంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతుందని, అగ్రరాజ్యాలుగా ఉన్న రాజ్యాలన్నీ కూడా మరి కుప్పకూలేటువంటి పరిస్థితులు భవిష్యత్తులో సంభవించబోతా ఉన్నాయనేది bible చెప్తుంది. అయితే మూడవ ప్రపంచ యుద్ధము కాక మరి ఏ యుద్ధము రాబోతుంది అంటే యెహెజ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయములో ఒక యుద్ధము మనకి కనిపిస్తుంది. అదే first war of Gog and Magog, Gogu Magog యుద్ధము. ఆ యుద్ధం ఏమిటంటే రష్యా దేశము ఇజ్రాయేలు చుట్టుపక్కల ఉన్న ఇతర మిడిల్ ఈస్ట్ దేశాలతో కలిసి ఇజ్రాయేలు మీదకి దండెత్తి వెళ్ళటమే. అయితే ఇజ్రాయేలును నశింపజేయాలని రష్యా ఈ దేశాలన్నింటినీ కూడా మరి పోగు చేసుకొని ఒక కూటమిగా వారు మరి బయలుదేరినప్పుడు, ఇజ్రాయేలు మీద దండెత్తినప్పుడు దేవుడే ఇజ్రాయేలు పక్షాన యుద్ధము చేస్తాడు. యుద్ధము చేసి అప్పుడు జరిగిన నష్టము ప్రపంచము భరించలేనటువంటి స్థాయికి చేరుతుందని bible ఆధారముగా మనం చెప్పవచ్చు. అయితే ప్రియులారా, మహాయుద్ధము ఎప్పుడు జరగబోతుంది అంటే ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులు మరి త్వరలో అది జరుగుటకు అవకాశం ఉన్నది అన్న ఆస్కారాన్ని ఇస్తా ఉన్నాయనేది మనం గమనించాలి. మొదటిగా ఒక మాట బైబిల్లో నుంచి నేను చదువుతాను. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనము. దానియేలు వివరించి చెప్పునదేమనగా, రాత్రి యందు దర్శనములు కలిగినప్పుడు నేను తేరుచుండగా తేరి చూచుచుండగా ఆకాశపు నలుదిక్కుల నుండి సముద్రము మీద గాలి విసురుట నాకు కనపడెను. అయితే ప్రియులారా, అంత్యకాల పరిస్థితులు ఇక్కడ వివరించబడ్డాయి. దానియేలుకు ఏమి దర్శనము కనిపించిందంటే సముద్రము మీద నలుదిక్కుల నుండి గాలి విసురుట అతడు చూచాడంట. అయితే గమనించండి, అయితే ప్రపంచము ఒక అల్ల కల్లోల పరిస్థితులలో ఉండబోతా ఉంది అంత్యకాలంలో అనేది ఈ మాటను బట్టి, నలుదిక్కుల నుండి గాలి విసురుట అంటే నలుదిక్కుల నుండి ఒక అల్ల కల్లోలం కల్లోలము, ఒక ఉత్పాతనము, ఒక భయాందోళనలు చెందించే ఒక స్థితి అంత్యకాలములో రాబోతా ఉందని మరి ఆ స్థితిని గురించి bible ఇక్కడ మనకి చెబుతా ఉంది. అయితే ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ప్రపంచంలో ఎటు చూసినా యుద్ధమే. ఇండియా, పాకిస్తాన్ ఆసియా ఖండానికి చెందిన దేశాలు, ఉక్రెయిన్, రష్యా యూరోపియన్ ఖండానికి చెందిన దేశాలు, ఇజ్రాయేలు అలాగే ఇరాన్, ఇరాక్ చుట్టుపక్కల ఉన్న దేశాలు, మధ్య ప్రాచ్యము అంటే మిడిల్ ఈస్ట్కి సంబంధించిన దేశాలు. ఇప్పుడు ప్రపంచములో చాలా వైపు యుద్ధాలు అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, భవిష్యత్తులో జరగబోయేది ఏమిటంటే ఇవన్నీ కూడా ఒక భయంకర యుద్ధము వైపు దారితీస్తాయి. ఒక మహాయుద్ధము ఖచ్చితంగా రాబోతుంది. ఆ యుద్ధము జరిగించే నష్టము ఎలా ఉంటుందంటే ప్రపంచములోని ప్రతి దేశము కూడా మరి ఇక యుద్ధం అంటే భయపడేటటువంటి రోజులలోనికి ప్రపంచాన్ని ఆ యుద్ధము నెట్టివేయబోతుంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నమైపోతాయి. ముఖ్యంగా ఇప్పుడు అగ్రరాజ్యాలుగా ఉన్న రష్యా, చైనా, అమెరికా వంటి దేశాలు ఖచ్చితముగా కుప్పకూలతాయి. ఎందుకంటే దానియేలు భక్తుడు, ఇదే దానియేలు భక్తుడు సెలవిచ్చాడు, అంత్యకాలములో జరగబోయే సంభవాల గురించి చిన్న కొమ్ము రాజ్యం ఏలుతుందని చెప్పాడు. ఈ సిచ్యువేషన్ నుండే దశరాజ్య కూటమి అనేది ఏర్పడుతుంది. అంటే చిన్న కొమ్ము అంటే ప్రపంచంలోని ఒక చిన్న దేశము నుండి ఒక వ్యక్తి ప్రపంచ నియంతగా, ప్రపంచ అధ్యక్షుడిగా, దశరాజ్య కూటమిని పరిపాలించడి నాయకుడిగా అతడు ఎదుగుతాడు అని bible చెప్పినటువంటి సారాంశం. అగ్రరాజ్యాలు ఉన్నట్లయితే చిన్న దేశములో నుండి ఒక వ్యక్తి ప్రపంచ ఆధిపత్యాన్ని సొంతము చేసుకొనుట అంత సులువు కాదు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో జరగబోయే పెద్ద యుద్ధాలు కారణంగా ఎకానమీ డీస్టెబిలైజ్ కాబోతా ఉంది. ఇప్పుడు మన బిడ్డలందరూ కూడా అమెరికా అని చెప్పి అమెరికా వైపు పరుగులు తీస్తూ ఉన్నారు. కారణం ఏమిటి? డాలర్. ఇక్కడున్న ఒక్క వారి ఒక్క డాలరు మన ఎనభై ఏడు ఎనభై ఎనిమిది రూపాయలతో సమానము. అంటే అంత హయ్యెస్ట్ స్ట్రాంగెస్ట్ కరెన్సీ డాలర్. అయితే ఇప్పుడు రాసి పెట్టుకోండి, మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోండి, డాలర్ అనేది డీస్టెబిలైజ్ కాబోతుంది భవిష్యత్తులో, అమెరికా అనేది డీస్టెబిలైజ్ అవుతుంది. అయితే డాలర్ ఏదైతే ఇప్పుడు ఆ యొక్క ఆధిపత్యము ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుందో, మారకపు విలువ ఎక్స్చేంజ్ అనేది డాలర్ ఆధీనంలోనే జరుగుతూ ఉందో ప్రపంచంలో, ఆ పరిస్థితి అనేది ఉండదు. డాలర్ విపరీతముగా కుప్పకూలి తన యొక్క వాల్యూని భవిష్యత్తులో కోల్పోబోతా ఉంది. ఇదే జరిగేటటువంటి విషయం. అయితే ప్రియులారా గమనించండి, ఇటువంటి భయంకరమైన పరిస్థితుల నడుమ ప్రపంచము దిక్కుతోచని పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థము కాని పరిస్థితులలో ఒక వ్యక్తి పైకొస్తాడు. అతడు చెబుతాడు, నేనే మెస్సియానని చెబుతాడు, నేనే శాంతి ప్రబోధకుణ్ణని చెబుతాడు, అలాగే ఈ ప్రపంచానికి నేను నెమ్మదిని కలిగిస్తాను, నన్ను ప్రపంచ మరి అధినాయకుడుగా చెయ్యండి అని అతడు చెప్పి మరి రాజ్యాధికారాన్ని, దశరాజ్య కూటమి యొక్క రాజ్యాధికారాన్ని సొంతం చేసుకుని ఈ ప్రపంచానికి ఒకడే పరిపాలకుడుగా, ముందున్న నిమ్రోదు వలె ఒకడే రాజుగా అతడు పరిపాలన కొనసాగిస్తాడు. అయితే అంతా కూడా చిన్న భిన్నం అయిపోయిన తర్వాత మరి అతడి ప్రామిసెస్ని ప్రజలందరూ కూడా నమ్ముతారు. మరి ఏ దేశానికి ఆ దేశానికి నాయకులు ఉంటే యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, ప్రపంచం అంతా ఒకటే నాయకుడు ఉంటే అతడు పీస్ని ఇస్తానని చెబుతా ఉన్నాడు కాబట్టి, నమ్మబలుగుతా ఉన్నాడు కాబట్టి అతని శాంతి మార్గాన్ని అంగీకరించి అనేక మంది అతనికి సపోర్ట్ చేస్తారు. అయితే ప్రియులారా గమనించండి, అయితే ఈ శాంతి అనేటువంటి ముసుగులో, ఈ శాంతి అనేటటువంటి పరిస్థితుల మధ్యన అతడు రాజ్యాధికారాన్ని సొంతం చేసుకుంటాడు. అతడు ప్రామిస్ చేసినట్టుగానే కొంతకాలము ఖచ్చితంగా శాంతియుతంగానే కొద్ది కాలము అతడు ఉంటాడు. అయితే ఇంకొక మాట మనం చూసినట్లయితే రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో రాయబడి ఉంది, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడితే కానీ ఆ దినము రాదు అని రాయబడి ఉంది. అయితే మొదట ఏమి జరగాలట? భ్రష్టత్వము సంభవించాలట. తర్వాత ఏం జరుగుతుందట? నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు అంటే అబద్ధ క్రీస్తు బయలుపడతాడట. ఈ రెండు జరిగితేనే ఆ దినము రాదట. ఏ దినమట? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రాకడ దినము. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రాకడ దినముకు ముందు ఏం జరుగుతుంది? నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు యాంటీ క్రైస్ట్ బయలుపడతాడు. అతడు ఎప్పుడు బయలుపడతాడు? మొదట భ్రష్టత్వము సంభవించి ప్రపంచమంతా కూడా భ్రష్టత్వముగా మారిపోయినప్పుడు శాంతినిస్తానని అతడు వాగ్దానము చేసి వస్తాడు. అలాగే ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనం కనుక మనం చూసినట్లయితే మొదటి ముద్ర విప్పబడినప్పుడు జరిగే సంభవాల గురించి అక్కడ రాయబడి ఉంది. అయితే మొదటి ముద్ర విప్పబడినప్పుడే ఈ అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్ అనేటటువంటి వ్యక్తి బయలుపడతాడని గతంలో నేను మీకు చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ మీరు చూడనట్లయితే చూసే ప్రయత్నం చేయండి. అతని గురించి డిస్క్రిప్షన్ ఏమని ఇచ్చారంటే, bible లో రాయబడి ఉన్న వివరం ఏమిటంటే, అతడు తెల్లటి గుర్రము పైన మరి విల్లు పట్టుకొని జయించుచు జయించుటకు వస్తాడని అక్కడ రాయబడి ఉంది. అయితే తెల్లని గుర్రము, తెలుపు అనేది శాంతికి సాదృశ్యం కదా, యేసుకు సాదృశ్యం కదా అంటే, అయితే వాడు ఆ డిస్కైజ్లో, ఆ ముసుగులో వచ్చి ప్రపంచాన్ని మోసము చేయబోతా ఉన్నాడు భవిష్యత్తులో అన్న విషయము మనకు తెలుస్తుంది. అయితే ఆడు నిజంగానే ప్రామిస్ చేసినట్లు శాంతినిస్తాడా? మరి అతను నిజంగానే చెప్పుకుంటున్నట్లు యూదుల మెస్సియా ఆ అబద్ధ క్రీస్తేనా అంటే ఖచ్చితముగా కాదు. అయితే కొన్నాళ్ళు అయితే క్షేమకరమైన పరిస్థితులు ఉండగా అప్పుడు వాడి అసలు రంగు బయటపడుతుంది. ఇంకొక మాట చదువుతా ఉన్నాను, ఇదే దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము చదువుతున్నాను. అతని గురించి రాయబడి ఉంది, మరియు అతడు ఉపాయము కలిగిన వాడై మోసము చేసి తనకు లాభము తెచ్చుకొనును. ఎట్లా ఎట్లా ఆడు ఉపాయము కలిగిన వాడట, అది మోసము చేసి తనకి లాభాన్ని తెచ్చుకుంటాడట. అతడు అతిశయపడి తన్ను తాను హెచ్చించుకొనును. క్షేమముగా ఉన్న కాలమందు, గమనించండి, క్షేమముగా ఉన్న కాలమందు అనేకులను సంహరించును. అతడు రాజ్యాధి ఇక్కడ వరకు చాలండి. అతడు క్షేమముగా ఉన్న కాలమందు అనేకులను సంహరించును. పీస్ని అయితే ప్రామిస్ చేస్తాడు. కొంతకాలం అతను చెప్పినట్లుగానే ప్రపంచము శాంతియుతంగానే ఉంటుంది. ఇక్కడ చెప్తా ఉన్నాడు, క్షేమముగా ఉన్న కాలమందు అసలు రంగు బయటపడుతుంది, అనేకులను అతడు సంహరిస్తాడు. యూదుల మందిరములోనికి వెళ్ళి నాశనకరమైన హేయ వస్తువు నిలవబెట్టబడుతుందని దానియేలు గారు చెప్పారు, యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు. ఆ యొక్క అతడు రాజ్యాధికారాన్ని పొందుకున్న తర్వాత మరి మధ్యలో మూడున్నర సంవత్సరాలకు యూదుల మందిరంలోకి వెళ్ళి తానే మెస్సియా అని ఒక బలిని, నైవేద్యాన్ని నిలిపివేసి తనకే బలినివ్వాలని, తనకే ధూపాన్ని వేయాలని, తననే ఆరాధించాలని ఒక శాసనాన్ని అతడు చేస్తాడు. అక్కడితో అతని అసలు రంగు అనేది బయటపడుతుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇది ఈ అబద్ధ క్రీస్తు యొక్క అసలు రూపము. ఇప్పుడు ప్రపంచ పరిస్థితులు మనం ఎక్కడున్నామంటే ఎటు చూసినా యుద్ధము కనబడుతున్న దశలో ఉన్నాం. భ్రష్టత్వము వైపు, టువర్డ్స్ భ్రష్టత్వం ప్రపంచం వెళ్తున్న సంఘటనలు మనం గమనిస్తా ఉన్నాం. అయితే ఈ సంఘటనలన్నీ కూడా పోగయి ఒక నిప్పురవ్వ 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 పోగయి పెద్ద అగ్నిగుండంగా ఎలా మారుతుందో, ఈ యుద్ధాలన్నీ కూడా చిలికి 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 పెద్ద గానివానలాగా, పెద్ద మహా మరి ఒక ఫైర్ లాగా, బిగ్గెస్ట్ ఫైర్ లాగా మారి ఒక మహాయుద్ధము జరగబోవటానికి ప్రపంచము తన్ను తానుగా స్టేజ్ సిద్ధము చేసుకుని సిద్ధమవుతుంది అన్న విషయాన్ని గమనించండి. ఆ మహాయుద్ధము తర్వాతే ఈ అబద్ధ క్రీస్తు అనేటటువంటి వ్యక్తి బయలుపడతాడు. ఇప్పుడున్న వాతావరణము మరి దానికి అనువుగా ఉంది. భ్రష్టత్వము వైపుగా, ఇప్పుడే మొత్తము భ్రష్టత్వము సంభవించిందని నేను చెప్పను, కానీ ఆ భ్రష్టత్వము వైపుగా ప్రపంచము వెళ్ళబోతా ఉంది. ఖచ్చితంగా యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో జ చెప్పిన గోగు మాగోగు మహాయుద్ధము భవిష్యత్తులో జరుగుట ఖాయము. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమగుట ఖాయము. శాంతినిస్తానన్న ముసుగులో వాడొచ్చి రాజ్యాధికారాన్ని సొంతము చేసుకొనుట ఖాయము. ఇన్ని ఖాయాలు మధ్యన ఒక మంచి ఖాయం ఏమిటంటే మన యేసుక్రీస్తు ప్రభులు వారు, మన రాజు, మన రక్షకుడు. ఆయన వచ్చుట నిజము, నిక్కము, ఖాయము. ఖచ్చితంగా ఆయన వస్తాడు, మనల్ని అందరినీ కూడా రక్షిస్తాడు, నూతన రాజ్యాన్ని మరి ఆయన స్థాపిస్తాడు. ఆ రాజ్యములో మనందరూ కూడా మరి చక్కటి బహుమానాలు పొందుకొని ఆ రాజ్యాధికారంలో మనందరం కూడా పాలిభాగస్థులం అవుతాము. ఇది bible చెబుతున్నటువంటి విషయము. ఇదే మనకు ఉండవలసిన నిరీక్షణ. కాబట్టి కంక్లూజివ్ పాయింట్ ఏంటంటే ఎండ్ టైమ్స్ వైపుగా ప్రపంచము వెళ్తుంది అనేది వాస్తవము, భయపడనక్కర్లేదు. మన నిరీక్షణ మన యేసు రానై ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా వస్తాడు. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచన కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.